దత్త మంటపం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆశీర్వదించిన శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారికి కృతజ్ఞతలు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలతో వర్ధిల్లాలని స్వామీజీ ఆశీర్వదించడం సంతోషం. సంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందించే చోట అభివృద్ధి జరుగుతుంది. కష్టాలతో వచ్చిన ప్రజలకు ఈ మంటపం ప్రశాంతతను ప్రసాదిస్తుందని నమ్ముతున్నా. మైసూర్లో జరగాల్సిన దసరా నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలను స్వామీజీ ఇక్కడ నిర్వహించడం సంతోషం. ఇది తెలంగాణకు శుభసూచకం. దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు.
వారి కష్టాలు తీరుతాయని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. అదేవిధంగా అద్భుతమైన నిర్మాణము కళాఖండాలుగా తీర్చిదిద్ది వాస్తవంగా ఈ కార్యక్రమం రావాలా వద్దా పెద్దగా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఢిల్లీలో ఉన్నప్పుడు మా మిత్రుడు మంత్రివర్గ సహచరుడు శ్రీధర్ బాబు గారు స్వామివారు ఆదేశించారు, మీరు రావాలి అని వారు నాకు చెప్పడం, వారి సూచన మేరకు నేను ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగింది. రాకపోయి ఉంటే ఒక అద్భుతమైన సన్నివేశంలో నా పాత్ర లేకుండా పోయే ప్రమాదం ఉండే. స్వామివారి ఆదేశము, నేను ఇక్కడికి రావడము, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొని భక్తులందరితో కలిసి ఈ యొక్క శుభకార్యంలో పాల్గొనడము, ఇది తెలంగాణకు శుభ సూచకము. తెలంగాణకు తప్పకుండా మేలు జరుగుతుంది అని చెప్పి మా ప్రభుత్వం భావిస్తుంది. ఏ రాష్ట్రంలో అయితే ప్రశాంతమైన వాతావరణము, సాంప్రదాయాలను కాపాడతామో, సాంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందించే వాళ్ళకు గౌరవం దక్కుతుందో ఆ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ఇక్కడ ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇలాంటి గొప్ప ప్రార్థనా మందిరాన్ని మా ప్రజలకు, ముఖ్యంగా గతంలో నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహించిన ఇక్కడి నుంచే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం నాకు కలిగింది. ఈ ప్రాంతంలో మా మిత్రులు, మా ప్రజాప్రతినిధులు, ఇక్కడ భక్తులందరికీ ఈ ఆశ్రమం పెద్ద ఎత్తున అభివృద్ధి చెంది ఒక ప్రపంచ పర్యాటక క్షేత్రంగా మారి.